డైలీ మూమెంట్స్ ఎలా ఉండాలంటే అట్లీస్ట్ మినిమం మనకు 10 movements in 24 hours ఉండాలి. సో బేసికల్లీ ఏంటంటే మనకు రోజంతా కౌంట్ చేయడం కూడా కుదరకపోవచ్చు. కొందరు బిజీ షెడ్యూల్ ఉండేసరికి కూడా మాకు మూమెంట్స్ అసలు తెలియట్లేదు అంటారు. సో అలా ఉన్న వాళ్ళు ఏంటంటే అట్లీస్ట్ ఫుడ్ తీసుకున్న తర్వాత 1 అవర్లో మినిమం 3 మూమెంట్స్ ఉన్నా చాలు. అంటే like after breakfast 3 movements, after lunch తర్వాత 3 మూమెంట్స్, మళ్ళీ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత 3 మూమెంట్స్, అలా క్యాలిక్యులేట్ చేసుకున్నా కానీ 9 మూమెంట్స్ వచ్చేస్తున్నాయి అంటే విత్ ఇన్ 12 అవర్స్లో. అలా ఉన్నా కానీ okay fine, it is normal అన్నట్టు తెలుసుకోవాలి. సో కొందరికి ఏంటంటే మూమెంట్స్ అసలు కూడా తెలియదు. సో మూమెంట్స్ తెలియనప్పుడు ఏంటి మనకంటే ఇండికేషన్ ఏంటి? యూజువల్గా లోపల బేబీ ఫీటల్ కాంప్రమైజ్ అయినా, లేకపోతే బేబీకి బ్లడ్ సప్లై కానీ ఆక్సిజన్ సప్లై కానీ సరిగా లేనప్పుడు కూడా it reflects on baby movements. So ఆ సప్లై సరిగా లేకపోయినప్పుడు కూడా మనకు బేబీ మూమెంట్స్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు గమనించుకోవాలి ఇన్స్టెంట్గా ఏంటంటే ఫస్ట్ ఒకటి అంటే షుగరీ స్వీట్ ఐటమ్ కానీ, లేదా ఏదైనా కార్బోహైడ్రేట్ కానీ, లేదు అని అంటే కొంచెం వేడిగా గ్లాస్ పాలు కానీ అట్లా తీసుకోమంటాం. తీసుకొని లెఫ్ట్ సైడ్ తిరిగేసి పడుకోవాలి. పడుకున్న తర్వాత 1 అవర్లో మినిమం 3 మూమెంట్స్ ఉన్నాయి అంటే ఓకే ఫైన్, అంటే బేబీ బాగున్నట్టు.